శవాలను అనేది కొట్టుకెళ్ళిపోతుంది. అలాంటిది విషవాయు గంగానది ముందు ఏమైనా పనిచేస్తుందా? అదే పని చేయదు అనమాట. అది ఏంటంటే ఏదో సినిమాలో ట్రిక్స్ పెట్టాలి అనేటటువంటి గేమ్తో ఆ పాయింట్ ఒకటి తీసుకున్నారనమాట.
చేయలేదు.
చాలా బాగుంది పిక్చర్, చూడదగింది. హిందువులందరూ కూడా ఈ సినిమాను చూసి దేవుడు ఉన్నాడు, దేవుడు కాపాడుతాడు, ఈ కరోనా కానీ ఇలాంటివన్నీ ఏమీ చేయలేవు.
అఖండ 3 ఉందా సార్? అఖండ 3 ఏమైనా ఉందా? లాస్ట్లో ఏమన్నా ఇచ్చిరా ట్విస్ట్ అట్లా?
ఏదండి ఏదండి ఏదండి
అఖండ 3 అన్నా తీస్తారా?
అఖండ 3 ఉంటుందా అంటే ఇది కనుక బాగా పాపులర్ అయ్యి ఇదిగా ఉందంటే ఇప్పుడు ఏంటంటే సినిమా అన్నది ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్, వాళ్ళ వ్యాపారము, డబ్బు కోసం అఖండ 3 తీస్తారు, అఖండ 4 కూడా తీస్తారు.
మాకు మాకు కావాల్సింది
దానికి కారణం ఏంటంటే దాని యొక్క ప్రభావాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు బాహుబలి 1 వచ్చింది, బాహుబలి 2 కూడా చాలా బాగా హిట్ అయ్యింది. దాన్ని బట్టి ఏంటంటే ఏం సబ్జెక్టులు దొరకట్లేదు, ఇంకా అన్ని సబ్జెక్టులు అయిపోయినాయి.
అన్ని ధర్మానికి సంబంధించిన సబ్జెక్టులే తీసుకుంటున్నారు డైరెక్టర్లు కూడా.
మరి ఎందుకంటే ఇంకా ఆ ఏజ్ని బట్టి అండి. ఇప్పుడు ఒక్కొక్క గ్రూప్ ఏజ్లో ఒక్కొక్క గ్రూప్ క్యారెక్టర్ చెయ్యాలి. ఇప్పుడు బాలకృష్ణ గారి ఏజ్ని బట్టి ఇది చేస్తే ఇంక బాగుండదు కాబట్టి ఆయన క్యారెక్టర్ ఇది బాగుంటుంది కదా అని బోయపాటి శ్రీని ఇది ఎన్నుకున్నారనమాట. దీంట్లో డైరెక్టరు, మ్యూజికల్ హిట్, వైలెన్స్, అబ్బబ్బబ్బబ్బా చెవులు బద్దలేసిపోయేంత మ్యూజిక్, చెవులు బద్దలిపోయేంత ఫైట్లు, వైలెన్స్, ఎక్కడ చూసినా ఫైట్లు, వైలెన్స్. పబ్లిక్ ఏంటంటే ఇవి ఎక్కువగా కుర్రాళ్ళండి, ఎక్కువ యంగ్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళకి బాగా ఇదిగా ఉంటుంది. ఏజ్డ్ వాళ్ళు కూడా శివభక్తి పరమైనటువంటి ఇది కాబట్టి దీన్ని బాగా లైక్ చేస్తారు. ఈ సినిమా ఒక విధంగా చెప్పాలంటే ఒక ట్రెండ్ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్ అంతా చేంజ్ చేసి కొత్త ట్రెండ్ ఒకటి సృష్టించాలని చెప్పి ఒక భక్తిపరమైనటువంటి దాంట్లో తీశారు.
ఇంకొక క్వశ్చన్.
వెరీ గుడ్, పర్వాలేదు. చూసి ప్రజలందరూ కూడా చేయాలి. బాలకృష్ణ బాగా నటించారు. ఆయన ఈ సినిమాలో నటించినందుకు ఆయనకు అవార్డు కానీ ఒక పెద్ద ఇది కానీ రావాలి. కారణం ఏంటంటే ఆయన డూబు లేకుండా చాలా షాట్లు తీశారనమాట. ఎక్కువగా త్రిశూలం నటించిందండి బాబు, ఎక్కడ చూసినా త్రిశూలం పట్టుకోవడం, త్రిశూలంతో అందరినీ వేటాడడం. ఇప్పుడు మనం సినిమాలు చూస్తూ ఉంటాం, తుపాకులు, కర్రలు, ఇంకా ఫైట్లు చేయడం, గొడ్డళ్ళు, కత్తులు ఇవన్నీ పెట్టుకుంటారు. కానీ బాలకృష్ణ ఓన్లీ త్రిశూలం అంతే. ఏదో 100 మంది వచ్చేస్తే కత్తులతోటి నరికేయడాలు ఇవన్నీ కాకుండా ఒక్క త్రిశూలం. చాలామంది యుద్ధంలో సైనికులు ఈయన మీద బుల్లెట్లతోటి కాలుస్తూ ఉంటారు. ఈ కాలెట్లో ఆయన త్రిశూలం అడ్డు పెడుతుంటే పరమేశ్వరుడికి ఎలాగైతే త్రినేత్రుడు ఎలాగైతే ఉంటుందో ఆ త్రిశూలం ఇలా అడ్డు పెట్టగానే ఆ బుల్లెట్లు అన్నీ కూడా అలా ఎగిరిపోతూ ఉంటాయి. అంటే ఏంటి, ఆ దేవుడి యొక్క భక్తుడు అనేటటువంటి భావంతో ఆ త్రిశూలం ఇలా ఎప్పుడైతే ఇలా అడ్డు పెట్టారో దాంతో ఆ బుల్లెట్ కూడా ఆయనకి తగలకుండా ఇచ్చేస్తారు. వెరీ గుడ్, చాలా బాగుంది సినిమా, చాలా బాగుందండి. బాలకృష్ణ గారి పర్ఫార్మెన్స్ చాలా బాగుందండి. కుంభమేళా గురించి చాలా బ్రహ్మాండంగా చూపెట్టారు. ఒకవేళ కుంభమేళాకి ఎవరైనా వెళ్ళకపోతే ఈ మూవీ చూడాలన్నమాట. బ్రహ్మాండంగా హెలికాప్టర్స్ నుంచి కుంభమేళా ఎలా జరుగుతుందో చాలా బ్రహ్మాండంగా చూపెట్టారు. దీనికి ఏంటంటే చైనా నుంచి మన కరోనా వచ్చింది కదా, ఆ కరోనా సబ్జెక్ట్ని కొద్దిగా తీసుకున్నారు ఫస్ట్ హాఫ్లో బ్రహ్మాండంగా. కానీ ఈ కరోనా మూలాన ఏంటంటే వ్యాక్సిన్ వస్తుంది, వ్యాక్సిన్ మూలాన జనాలు బతుకుతారు అనేటటువంటి సబ్జెక్ట్. ఈ వ్యాక్సిన్ మనం వాళ్ళకి చేయకూడదని కొంతమంది సైనికులు అడ్డుకోవడం, దానికోసం అని చెప్పి ఈ ఒక శివభక్తుడైనటువంటి పాత్రలో బాలకృష్ణ గారు కనిపిస్తారు. వాళ్ళు వేసినటువంటి బుల్లెట్లు త్రిశూలంలో అడ్డుపెట్టగానే ఆ బుల్లెట్లు కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోతాయన్నమాట. పెర్ఫార్మెన్స్ బాలకృష్ణ గారు చాలా బ్రహ్మాండంగా చేశారు.
సార్ ఇప్పుడు సినిమా బాగుంది కానీ ఆల్ టైప్ ఆఫ్ పీపుల్ కి నచ్చే విధంగా లేదు అని చెప్పేసి కొంతమంది
అంటే ఇప్పుడుండే జనరేషన్ కావాల్సిందల్లా హీరోయిన్స్ స్టెప్పులు, డ్యాన్సులు ఇవన్నీ కావాలి. దీంట్లో ఒక ఐటమ్ సాంగ్ పెట్టారు, వరల్డ్ రికార్డు ఐటమ్ సాంగ్ అది. ఎప్పుడు కూడా మనం ఏ హీరో అయితేనా సరే పక్కన గెంతులు వేసేవాళ్ళు, డ్యాన్సర్స్ 20 మందో, 30 మందో, 40 మందో, 50 మందో, 100 మందో చూసుంటాం. 400 మంది, 500 మంది డ్యాన్సర్స్ ఒక సాంగ్లో, ఐటమ్ సాంగ్లో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ఎంత పర్ఫార్మెన్స్గా చేశారంటే ఇప్పుడు ఇంతమంది చేస్తున్నప్పుడు ఏ మాత్రం ఒక స్టెప్ తప్పినా మళ్ళీ రిపీట్ చేయవలసి వస్తుంది. అలాంటిది ఏం లేకుండా బ్రహ్మాండమైనటువంటి డ్యాన్సు, అది రికార్డు బ్రేక్ అనమాట. తెలుగు ఇండస్ట్రీలో నేను ఇప్పటి వరకు ఇంతమందితో ఇలా డ్యాన్స్ చేయడం అన్నది ఎప్పుడు చూడలేదు బాలకృష్ణ గారు.
సార్ ఈ సినిమాలో బాలకృష్ణ గారి డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి రాజకీయ పరంగా ప్రత్యర్థుల్ని అంటే వాళ్ళని ఉద్దేశించి చెప్పినట్టు ఉన్నాయని కొంతమంది అంటున్నారు.
ఇప్పుడు ఒకటండి, ఇండైరెక్ట్గా ప్రతి సినిమాలో కూడా ఒక పార్టీకి సంబంధించి బాలకృష్ణ గారు కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు, ఒక ఎమ్మెల్యే. మామూలుగా అన్నది కామన్గా ఉంటుంది. అది జనరల్గా ఒక షార్ట్ మటుకి రాజకీయంగా అది మరి తీశారు. అది ఎలా తీశారో నాకు అర్థం కాదు. హెలికాప్టర్ పేలిపోవడం, ఆ చక్రం అటు ఖండించడం, అది మనం చూసాం కదా అంతకుముందు ఒకసారి ఇలాగ చేయడం రాజకీయంగా. అలాంటిది ఏవో కొన్ని షార్ట్స్ తీశారు. ఆ తర్వాత మళ్ళీ చైనా గురించి ఎక్కువగా తీసుకున్నారు. అఖండ సినిమాలో మెయిన్ ఏమిటంటే ఈ వైద్యులు, ఈ మందులు అన్నింటికంటే కూడా భక్తి అనేటటువంటిది ఈ త్రిశూలం. అసలు దాంట్లో నిజంగా నన్ను అడిగితే దీనికి త్రినేత్రుడు అని పేరు పెట్టాలి. అవన్నీ పేర్లు వచ్చేసాయి, ఆ త్రినేత్రుడు, మళ్ళీ తర్వాత ఇవి ఇవన్నీ.